సనాతన ధర్మ పరిరక్షణ కోసం ప్రాయశ్చిత్త దీక్షను పల్లె పల్లెకు తీసుకెళ్లాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో జగపతి మనోహరం గురుస్వామి ఆధ్వర్యంలో గురువారం రాత్రి అయ్యప్ప స్వామి పడిపూజ భజన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు హాజరై దైవ ప్రార్థనలో ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అర్చకులు ఆదిశాస్త్రి దైవ ప్రార్థనలు, పూజా కార్యక్రమాలను ఎంతో శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ సనాతన ధర్మ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని అన్నారు. కలియుగ దైవం పట్ల, హైందవ సంస్కృతి సంప్రదాయాల పట్ల చిత్తశుద్ధి లేని వారిని టీటీడీ బోర్డు చైర్మన్గా నియమించడంతో ఇలాంటి అపశృతులు చోటు చేసుకున్నాయని చెప్పారు. కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతినేలా గత ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడకం జరిగిందని దీన్ని నిరసిస్తూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష పిలుపులో భాగంగా శుక్రవారం జగపతి మనోహరం స్వామి మిత్ర బృందం సహకారంతో అయ్యప్ప స్వామికి పడిపూజ కార్యక్రమం, విష్ణు స్తోత్రం, గోవిందనామాలు మరియు ఓం నమో నారాయణాయ మహామంత్రాన్ని పఠిస్తూ జరిగిన అపవిత్రాన్ని ప్రాయశ్చిత్తంగా కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారిని క్షమాపణ వేడుకున్నామని అన్నారు. సనాతన ధర్మ పరిరక్షణలో అందరూ భాగస్వామ్యం కావాలని కోరారు. దోషులు ఎంతటి వారైనా వారిని కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్ పుట్టినరోజు సందర్భంగా స్వాములు భవానీలకు వడై కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నగర కమిటీ సభ్యులు, సర్వమాలధారణ దీక్ష స్వాములు, అయ్యప్ప స్వాములు, భవానీలు, భక్తులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు పాల్గొన్నారు.
అనాథరక్షక గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద, గోవింద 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 అలివేలి మంగనాథ గోవింద.
మనం పాడే శరణాలు, మనం చెప్పే శరణాలు ఇవన్నిటిలో కూడా గట్టిగా అయ్యప్ప స్వామికి వినిపించేలాగా చెప్పి ఈ దోషుల్ని శిక్షించమని మనందరం వేడుకుందాం. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదం మనం ఎంత పవిత్రంగా చూస్తాం. ఒకసారి ఎవరన్నా తిరుమల వెళ్తే ప్రతి ఇంటికి మనం తిరుమల వెళ్ళొచ్చామని చెప్పేసి ఆ ప్రసాదాన్ని ఇంటింటికి పంచుతాం. అటువంటి ప్రసాదాన్ని మనం ఇలాగా చేయడం మనకందరికీ కూడా మనోభావాలు దెబ్బతినే విధంగా చేశారు. దాన్ని క్షమించరాని నేరం కింద చూడాలి. కాబట్టి స్వామివారిని మనందరం కూడా గట్టిగా వేడుకుని ఆ దోషులందరూ కూడా శిక్షించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు మనోహర్ స్వామి ఈ ఇంత పెద్ద పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించడం కూడా చాలా సంతోషకరం. ఆయనకి కూడా అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి అని మీ అందరి తరపున కూడా కోరుకుంటున్నాను.
ప్రాణం. అందుకని ఆ లడ్డు కోసం మనందరం ఒక్కసారి గోవింద అందం. నిజంగా చెప్తున్నా, చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామికి తెలియాలి. మనం ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం చిన్నప్పటి నుంచి చిన్న తిరుపతి మొక్కుకుని పెద్ద తిరుపతి వెళ్ళకూడదు, పెద్ద తిరుపతి మొక్కుకుని చిన్న తిరుపతి వెళ్ళొచ్చు. చాలా గుర్తుందో లేదో మీకు. అందుకనే ఈయనకి చెప్తే ఆయనకి వెళ్ళిపోయినట్టే. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా.